Hi, hello, this is yours Manori. So మళ్ళీ 20 డేస్ తర్వాత నాకు వెజిటేబుల్స్ అన్నీ మా కిచెన్ గార్డెన్, మా ఊరు గాజులపల్లి నుంచి నాకు వెజిటేబుల్స్ వచ్చేసాయండి. ఆర్గానిక్ వెజిటేబుల్స్, సేంద్రియ ఎరువులతో మందు లేకుండా న్యాచురల్గా నా చేత్తో నేను నాటిన చెట్ల నుంచి సో వెజిటేబుల్స్ వచ్చేసాయి. ఇంకా 20 డేస్ నాకు వెజిటేబుల్స్ అన్నీ పండగే పండగ. సో సొరకాయలు అయితే ఈసారి దాదాపు నాకు 8 సొరకాయలు వచ్చాయి. నేనైతే పిల్లలకి కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. అలాగే కాలీఫ్లవర్ ఇంకా ఫైనల్ అండి ఇది. సో ఫైనల్ ఇంకా లేదు, 100 నాటుంటిని, 100 ఫైనల్ వచ్చేసింది. అందుకే కొంచెం చిన్న సైజ్ వచ్చింది. అలాగే చిక్కుడుకాయలు ఫైబర్ చాలా మంచిది మీకు తెలుసు. ఇంకా నాకు ఇష్టమైన రోసెస్ అన్నీ వచ్చింది. నేను ఎవ్రీ డే సో శారీకి మ్యాచింగ్ మ్యాచింగ్గా ఒక్కొక్క ఫ్లవర్ పెట్టుకుంటూ వస్తాను. సో ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ ఈసారి కూడా వచ్చాయి. ఇంకా నాకు చాలా చాలా ఇష్టమైన కాకరకాయలు కూడా వచ్చాయి. సో నేనైతే కాకరకాయలని చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. ఇంట్లో మా హస్బెండ్ అయితే కాకరకాయ తినరు. సో నేనే చేసి పెట్టుకుని 2 days once fry, curry అలా పెట్టుకుని తింటూ ఉంటాను. అలాగే బెండకాయలు చూసినట్లయితే ఇదిదో డిఫరెంట్ బెండకాయలు అండి. విత్తనము ఎక్కడి నుంచో తీసుకొచ్చింది మా మదరు, అమ్మ తెచ్చింది, నాటాను. సో చూడ్డానికి ముదిరినట్టు ఉంటుంది కానీ ఇది చాలా లేత బెండకాయలు. సో కొంచెం పింకిష్గా ఉంటుంది. సో ఇలా పింకీగా ఉంటుంది. సో బెండకాయలు కూడా నాకు చాలా చాలా ఇష్టం. అలాగే ఇంకా వంకాయలు, ఆల్మోస్ట్ ఈసారి వంకాయలు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. సో వంకాయలు అయితే ఆల్మోస్ట్ ఒక 5 kgs 6 kgs వచ్చింది. సో ఇది కూడా షేర్ చేసుకోవాలి. ఇంకా నాకు ఇష్టమైన ఆకుకూరలు. సో ఇక్కడైతే ఈ ఆకుకూరలు అయితే మీకు ఈ బుట్ట గురించి చెప్పాలి. నేను కేరళ వెళ్ళినప్పుడు ఈ బుట్ట తీసుకున్నాను. వెదురుతో అల్లింది న్యాచురల్గా. నాకు ఈ కళలకు సంబంధించి ఆర్ట్ అంటే మనం మన భారతీయ కళలని మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని మనం కొంటూ ఉంటేనే వాళ్ళు బతుకుతారు. సో అందుకే ఆల్మోస్ట్ చూడండి ఈ బుట్టలన్నీ నా దగ్గర బాగా కలెక్షన్ ఉంటుంది. ఇది కూడా ఎప్పుడో నేను ఒక 15 years back collect చేసిన బుట్ట. అప్పుడప్పుడు దీన్ని యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ ఆకుకూర విషయానికి వస్తే పుదీనా ఉందండి. నేను సంక్రాంతికి నాటి వచ్చాను. నేను యాక్చువల్లీ సంక్రాంతికి 2 కట్టల పుదీనా తీసుకెళ్ళాను, థింక్ మదనపల్లి నుంచి అనుకుంటాను. సో అవి కొన్ని నాటొచ్చాను. బాగా ఇంత ఒక 4-5 కట్టలు వస్తూ ఉంది. ఇక గోగాకు రారాజు అండి. సో ఎవ్రీడే 1 స్పూన్ గోగాకు మీరు కూడా కాన న్యాచురల్గా అది రుబ్బి పెట్టుకొని రోజు భోజనంలో 1 స్పూన్ గోగాకు తింటే చాలా మంచిది. ఇక బచ్చలాకండి, నేను మొన్న ఫైనల్ లాస్ట్ టైం వచ్చింది పప్పు చేశాను. మా పిల్లలందరూ అమ్మ మాకు కూడా తెచ్చియండి మేడం, మాకు కూడా కొంచెం పంపించండి అంటే పంపించమన్నాను. బచ్చలాకు కడుపులో పుండును కూడా మాన్పేస్తుందండి. అసిడిటీ, అల్సర్స్, కడుపులో మంట అలాంటివన్నీ కంట్రోల్ అవుతుంది. సో బచ్చలాకు న్యాచురల్గా చేసుకోవచ్చు, ఏమీ లేకుండా కందిపప్పు పెసరపప్పు వేసుకుని చేసుకోవచ్చు. సో వెజిటేబుల్స్ అన్ని ఆకుకూర, వంకాయ, బెండకాయ, కాకరకాయ, నా ఇష్టమైన రోసెస్, చిక్కుడుకాయ, కాలీఫ్లవర్ అండ్ సొరకాయలు. సో ఇది మా తోటలోని వెజిటేబుల్స్ ఈసారి. సో మళ్ళీ 20 డేస్ తర్వాత నేనే వెళ్తాను, అప్పుడు తీసుకొచ్చుకుంటాను. సో మీరు కూడా న్యాచురల్గా ఉన్న వెజిటేబుల్స్ని పండించి మీ గార్డెన్లే అవసరం లేదండి, టెర్రస్లో అయినా పండించవచ్చు. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you so much and this is yours Manori.